బంగారు యుగములో వజ్రాల మహలులో భలే భలే జీవిగా రాజ్యమేలెదన్, జయ జయనాదముతో కీర్తి పొందెదన్. బంగారు యుగములో వజ్రాల మహలులో భలే భలే జీవిగా రాజ్యమేలెదన్, జయ జయనాదముతో కీర్తి పొందెదన్.
Om shanthi. ఈరోజు మనం మానవుని యొక్క జీవిత చరిత్ర తెలుసుకుందాం. అన్నింటికంటే మానవ జన్మ శ్రేష్టమైనది, అమూల్యమైనది, సౌభాగ్యమైనది అని కూడా చెప్తారు. మరి అటువంటి మానవ జన్మ ఈనాడు ఎందుకింత పతన స్థితికి చేరుకుంది? ఇంత దుఃఖితులుగా, ఇంత అశాంతిగా, ఇంత పాపాత్మగా ఎందుకు జీవిస్తూ ఉన్నారు? మరి అన్ని జన్మల కంటే మానవ జన్మ అతి దుర్లభమైనది, దొరక దొరక దొరికినటువంటి జన్మ శ్రేష్టమైన జన్మ అన్నప్పుడు అందరూ సుఖశాంతులతో సంపన్నంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా ఉండాలి. కానీ ఆ విధంగా ఎందుకు లేరు? వీటి యొక్క కర్మల గుహ్య గతిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవుడు ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు తీసుకుంటారు, తక్కువలో తక్కువ ఒక జన్మ తీసుకుంటారు. మరి భారతదేశం యొక్క ఉత్థానం మరియు భారతదేశం యొక్క పతనం అనగా మానవుని యొక్క జీవిత చరిత్రలో ఉంది. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మానవుని 84 జన్మల చరిత్ర గురించి తెలుసుకుంటాం. మానవుడు మళ్ళీ మానవ జన్మనే తీసుకుంటాడు. ఏ పశు పక్షాదుల జన్మ తీసుకోడు. ఇక్కడ ఏమంటారు అంటే 84 లక్షల జీవరాశుల జన్మలు తీసుకొని మానవ జన్మ ఆ తర్వాత చివరిలో తీసుకుంటారు అని అంటారు. మరలా మానవ జన్మలో ఏదైనా పాపం చేస్తే మళ్ళీ జంతువై పుడతారని. కానీ ఈనాడు మానవులు ఎన్నో పాపాలు చేస్తున్నారు.
మరి చనిపోయినట్లయితే జంతువుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉండాలి, కానీ మనుషుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉంది. అన్ని పాపాలు జంతువులలో అనుభవించిన తర్వాత మానవ జన్మ తీసుకుంటే మానవ జన్మ సుఖమయంగా ఉండాలి. కానీ ఈనాడు మానవుల అందరూ ఎక్కడ సుఖీగా ఉన్నారు? కొందరు మానవులకు తినడానికి అన్నం కూడా దొరకదు. కానీ కొన్ని కుక్కలు చూడండి, షాప్లో కూర్చొని బిస్కెట్స్ తింటున్నాయి, కార్లు తిరుగుతున్నాయి. కొందరంటారు, మరి కర్మ ఫలితం అనుభవించారా అనుభవించారా అని. కర్మ ఫలితం అనుభవిస్తారు. మానవులుగా పుట్టి ఇప్పుడు చూడండి, కుక్క చెత్త కుండి దగ్గర తింటుంది. కొంతమంది మనుషులు చెత్త దగ్గరే తింటున్నారు. గాడిదలు బరువు మోస్తాయి, మరి మానవుడు కూడా బరువు మోస్తున్నాడు. అతనిని గాడిద అంటామా, మానవుడు అంటామా? మానవుడే అంటాం కదా. కానీ అది కర్మ ఫలమే కదా. మనిషిలాగా జన్మించి మరి అలాంటి కర్మలు అనుభవిస్తున్నాడు. కర్మ ఫలితం అనుసారంగా ఈనాడు కొందరు ఏరోప్లేన్లో తిరుగుతూ ఉన్నారు, కొందరికి తినటానికి లేకుండా కూడా ఉన్నారు, కొందరు కుంటివారిగా, కొందరు గుడ్డివారిగా ఉన్నారు. వీటన్నింటికీ కారణం కర్మ ఫలితం అనుభవించటమే కదా. తర్వాత మనం ఏ చెట్టు బీజం వేస్తే ఆ వృక్షమే వస్తుంది. మానవుని ఆత్మ మానవుని యొక్క శరీరమే తీసుకుంటుంది. పశువుల ఆత్మ పశువుల శరీరాన్ని తీసుకుంటుంది. జంతువుల ఆత్మ జంతువుల యొక్క శరీరాన్ని తీసుకుంటుంది. అంటే ఏ బీజం వేస్తామో ఆ బీజం యొక్క వృక్షం తప్పకుండా ఉత్పత్తి అవుతుంది. మానవుడు ఇంకా ఏ నక్కగానో జన్మించడు. మానవుడు మానవునిగానే పుడతాడు. 84 జన్మలు తీసుకుంటాడు. ఎక్కువలో ఎక్కువ, తక్కువలో తక్కువ ఒకటి కూడా తీసుకుంటారు. ఏ విధంగా చిన్న పిల్లల్ని తయారు చేసి స్కూల్కి పంపిస్తారు, మళ్ళీ వచ్చేసరికి మురికిగా చేసుకొని వస్తారు పిల్లలు. అదే విధంగానే పరమాత్మ మన ఆత్మల తండ్రి, మనం ఆత్మలం. మళ్ళీ ఈ సృష్టి అనేటువంటి రంగస్థలంపై శరీరాన్ని, ప్రకృతి యొక్క శరీరాన్ని ఆధారంగా తీసుకొని ఈ జగన్నాటక రంగస్థలంపై ఆట ఆడుతూ ఆడుతూ మురికి వేసుకొని వచ్చేసాం.
ఎలా మురికితో వచ్చినటువంటి పిల్లలను తల్లిదండ్రి ఎలా శుభ్రం చేస్తారో అలాగే పరమాత్మ కూడా ఈ సృష్టిలో కలియుగ అంతిమంలో అవతరణ చేసి మురికి పట్టిన పాపాత్మని తిరిగి శుభ్రం చేస్తున్నాడు. కనుక 5000 సంవత్సరాల వరకు ఆత్మ 84 జన్మలు తీసుకుంటూ మురికిగా అయిపోయింది, పాపాత్మగా అయిపోయింది. మరి ఇటువంటి ఆత్మని తిరిగి పుణ్యాత్మగా మహాత్మగా చెయ్యాలి అంటే పరమాత్మ అవసరం. కనుక పరమాత్మ తల్లి తండ్రి రూపంలో వచ్చి మన ఆత్మలో ఉండేటువంటి మురికి లేదా పాపాలను తొలగిస్తారు మరియు సంపూర్ణ పవిత్రమైనటువంటి ఆత్మగా తయారు చేస్తారు. ఒకప్పుడు మనం ఈ సృష్టిలో అనగా ఈ భారతదేశం బంగారు పిచ్చుకలా ఉండేది అని చెప్పాము. అంటే ఒకప్పుడు ఈ ప్రపంచం స్వర్గంగా ఉండేది. అప్పుడు ప్రతి మానవుడు సంపూర్ణ పవిత్ర ఆత్మగా ఈ సృష్టి జగన్నాటకంపై ఆడుకోవడానికి పంపించారు పరమాత్మ. మనం అతడు అన్ని పాడు చేసుకున్నాడు ఆడుతూ ఆడుతూ ఆటని. సో ఇంత గొప్ప జన్మ అనగా దైవీ జన్మ, సంపూర్ణ పవిత్రమైనటువంటి జన్మ పరమాత్మ ఇచ్చినారు. సో దాన్ని జనన మరణాల యొక్క చక్రాల్లో వస్తూ వస్తూ అన్ని పాడు చేసుకుని పాపాత్మగా అయ్యారు. మొదట మన ఆత్మ పరంధామం నుండి సత్యయుగంలోకి వస్తుంది. అప్పుడు పవిత్రంగా నిర్వీకారిగా మర్యాద పురుషోత్తములుగా 16 కళల సంపూర్ణంగా దేవీ దేవతలుగా శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణగా ఉన్నాం. అక్కడ ద్వికిరీటదారులుగా ఉన్నాం. ఒకటి పవిత్రమైన కిరీటం, ఇంకొకటి వజ్ర వైడూర్యాల కిరీటం. అక్కడ 8 జన్మలు తీసుకుంటాం సత్యయుగంలో. ఒక్కొక్కరికి 150 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. అక్కడ నిరోగి కంచనకాయ ఉంటుంది, అనగా నిరోగి శరీరం ఉంటుంది. ఎటువంటి రోగం అనేదే ఉండదు. అక్కడ ముసలి వాళ్ళుగా అనగా కర్ర పట్టుకునేటువంటి అవసరం కూడా లేదు. అక్కడ అకాల మృత్యువులు ఉండవు. దానినే అమరలోకం అంటారు. ఇక్కడ దీన్ని మృత్యులోకం అంటారు. అక్కడ ప్రతి మానవుడు ఆత్మ గౌరవంలో ఉంటారు. అక్కడ ఒక శరీరాన్ని వదిలేసి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. ఎలా గీతలో చెప్పారు కదా, మానవుడు ఒక వస్త్రాన్ని వదిలి ఇంకొక వస్త్రాన్ని ధరిస్తారు, అలాగే ఆత్మ కూడా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరం, కొత్త నూతన శరీరం ధరిస్తుంది. నూతన శరీరంలో ఉండేటువంటి ఆత్మ సంపూర్ణ పవిత్రాత్మగా ఉంటుంది. నూతన శరీరం కంచనకాయలాగా ఉంటుంది. అదే స్వర్గం. కాబట్టి అక్కడ మృత్యు ఉండదు. కనుక ఇక్కడ చూడండి, ఇది మృత్యులోకం. అక్కడ శరీరాన్ని వదిలేటప్పుడు ఈ శరీరాన్ని మార్చుకుంటున్నాము అనే భావం ఉంటుంది. వచ్చే జన్మ ఎక్కడ తీసుకుంటాము అనేది కూడా ప్రత్యక్షమవుతుంది సత్యయుగంలో. అక్కడ జైల్స్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఇలాంటి డిపార్ట్మెంట్లు ఏవి కూడా ఉండవు. ఎందుకంటే అక్కడ దొంగతనాలు జరగవు. సత్యుగాన్ని శివాలయము అంటారు. అక్కడ వేరే గుడి ఉండదు. ఎందుకంటే శివ పరమాత్మ తయారు చేసినటువంటి యుగం అది. అక్కడ ప్రతి ఒక్కరూ దేవతల వలె అనగా దైవీ మానవుల వలె ఉంటారు. ప్రతి ఇల్లు దేవాలయం. అక్కడ గృహస్థం ఒక ఆశ్రమంలాగా ఉంటుంది. వేరే ఆశ్రమాలు ఉండవు. ఇక్కడ ప్రతి ఇల్లు కోపగృహస్థిగా, కామగృహస్థిగా, అశాంతి గృహస్థిగా, దుఃఖి గృహస్థిగా ఉన్నాయి. అక్కడ వేరే ఆశ్రమాలు ఉండవు. సో ఇది దీనికే వేశ్యాలయము అని అంటారు. ఇక్కడ దేవాలయానికి ఆశ్రమాలకి వెళ్తారు. ఇక్కడ దేవతా విగ్రహాలు ఉంటాయి. అక్కడ చైతన్యమైన దేవతలుగా ఉంటారు. సత్యయుగంలో బంగారు భవనాలు ఉంటాయి. అక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క విమానము ఉంటుంది. అనగా నలుగురు ఉంటారు కుటుంబం, నలుగురికి కలిసి మరియు ఒక విమానం ఉంటుంది. అక్కడ ఏ దుఃఖం ఉండదు. అక్కడ మెహల్ ఉండవు. అనగా సో అంతస్తు పైన అంతస్తు కట్టడం ఉండదు. ఎందుకంటే మెట్లు దిగుతూ పడితే అది దుఃఖమే కదా. కాబట్టి అక్కడ లిఫ్ట్స్ కూడా ఉండవు. కాబట్టి ఒకే ఇల్లు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఆ ఇళ్లకు వజ్ర వైడూర్యాలతో పొతకబడి ఉంటాయి. ఒక్కొక్కటి రంగు రంగుల కాంతితో కనిపిస్తూ ఉంటాయి అక్కడ వజ్ర వైడూర్యాలు. అక్కడ పంచదార మిలిట్స్ ఉండవు. అలాగే సో కళ్ళద్దాలు ఉండవు, హాస్పిటల్స్ ఉండవు. తీయని పండ్లు ఉంటాయి. ఉప్పు కావాలంటే వేరే పండ్లు ఉంటాయి, తినటానికి పండ్లు ఉంటాయి. అక్కడ పాలకు నెయ్యికి తక్కువేమీ ఉండదు. ప్రతి ఒక్కరికి ఆవులు ఉంటాయి. ఆ ఆవులు కూడా చాలా సుందరంగా తెల్లగా ఉంటాయి. ఒక్కొక్క ఆవు 40 లీటర్ల పాలిస్తాయి.
సత్యయుగం యొక్క చివరికి మానవుడు 9 కోట్ల జనాభా ఉంటుంది. అనగా అందుకే అంటారు 3 కోట్ల మంది అంటారు, 9 లక్షల జనాభా ఉంటుంది యొక్క సత్యయుగం స్టార్టింగ్లో. సూర్యవంశీల రాజ్యం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటారు, ఎక్కువ పిల్లలు ఉండరు. అది కూడా యోగశక్తి ద్వారా జన్మనిస్తారు. ఆలోచించండి, ద్వాపరయుగంలో కౌరవుల ఉత్పత్తి, పాండవుల ఉత్పత్తి ఎలా జరిగింది? మంత్రోబలం ద్వారా జరిగింది. మరి ద్వాపర యుగానికంటే ముందు 2 యుగాలు ఉన్నాయి, త్రేతాయుగం, సత్యుగం. మరి సత్యయుగంలో జన్మ యోగశక్తి ద్వారా పిల్లలకు ఎందుకు ఇవ్వరు? ఇస్తారు. ఎందుకంటే దేవతలు పవిత్రమైనటువంటి వాళ్ళు, సంకల్ప శక్తి ద్వారా సృష్టి రచింపబడి ఉంది అంటారు. కనుక అక్కడ సంకల్పం చేస్తారు సంతాన ఉత్పత్తి కోసం. సంకల్పం ద్వారా బిడ్డకు జన్మ జరుగుతుంది, అదే యోగి జన్మ అని అంటారు. సో కనుక అక్కడ సూర్యవంశీలు ఉండరు, ఎక్కువ మంది పిల్లలు ఉండరు, ఒక కొడుకు ఒక కూతురు ఉంటుంది సత్యయుగంలో. మరియు ఆ తర్వాత త్రేతాయుగం వస్తుంది. త్రేతాయుగంలో సీతారాముల రాజ్యం ఉంటుంది. అక్కడ వారికి చంద్రవంశీ రాజులు అని అంటారు. భలే త్రేతాయుగంలో కూడా సతోప్రధానంగా ఉంటారు, కానీ 2 కళలు తక్కువైపోతాయి. 2 కళలు తక్కువైపోతాయి. ఎలా ఆకాశంలో చంద్రుడు సంపూర్ణ పౌర్ణిమ రోజే సంపూర్ణ చంద్రుడు అంటారు. మళ్ళీ మరుసటి రోజు అలాగే కనిపించవచ్చు చంద్రుడు, కానీ ఈరోజు పౌర్ణిమ కాదు అని అంటారు. ఎందుకంటే 2 కళలు తక్కువ అవుతాయి. అలా ఒక్క యుగంలోనే మానవుడు సంపూర్ణంగా ఉండగలడు. ఆ తర్వాత త్రేతాయుగానికి వచ్చేసరికి 2 కళలు సూక్ష్మంగా తక్కువ అవుతాయి. అందుకే 16 కళల నుండి 14 కలిగిన కళలు కలిగిన వారిగా ఉంటారు. రాముని చేతిలో బాణాన్ని ఇస్తారు, ఎందుకంటే అతడు సంగమ యుగంలో వికారాలపై యుద్ధం చేస్తూ చనిపోతాడు. వీళ్ళే క్షత్రియులు అంటారు. యుద్ధం చేస్తూ చేస్తూ తను చనిపోతే త్రేతాయుగంలో వస్తారు. త్రేతాయుగానికి సెమీ స్వర్గం అంటారు, సంపూర్ణ స్వర్గం కాదు. మరి త్రేతాయుగంలో 12 జన్మలు తీసుకుంటారు కాబట్టి ఆయుష్ తగ్గుతుంది, జన్మలు పెరుగుతాయి. త్రేతాయుగానికి వచ్చేసరికి 33 కోట్ల మంది జనాభా ఉంటారు.
మరియు ద్వాపరయుగంలో 5 వికారాలు ప్రవేశిస్తాయి. దేహాభిమానం వస్తుంది, ఆత్మస్మృతి కోల్పోతాడు, దైవీ సంస్కారం వెళ్ళిపోతుంది, దైవీ గుణాలు తగ్గిపోతాయి. అందుకు 5 వికారాలు ప్రవేశిస్తాయి. అప్పుడు ద్వాపరయుగంలో ప్రతి మానవుల్లో భయభ్రాంతులు ఉత్పత్తి అవుతాయి, దుఃఖం అశాంతి మొదలవుతాయి. ఎప్పుడైతే దుఃఖం మొదలవుతుందో భక్తి చెయ్యటం మొదలు పెడతారు. మొదట సోమనాథుని మందిరంలో విక్రమాదిత్య మహారాజు వజ్రాలతో శివలింగాన్ని స్థాపన చేసి పూజ చేయటం మొదలు పెడతారు. ద్వాపరయుగం నుండి భక్తి ప్రారంభమవుతుంది. మొట్టమొదట ఒక్క శివ పరమాత్మ యొక్క పూజ జరుగుతుంది. తర్వాత లక్ష్మీనారాయణలకు, రాధాకృష్ణులకు, సీతారాములకు ఇలా భక్తి ద్వాపరయుగంలో మొదలు పెడతారు. అప్పుడు రాసుల రాజ్యం ఉంటుంది ద్వాపరయుగంలో. కనుక విక్రమాదిత్య మహారాజు సోమనాథుని యొక్క మందిరాన్ని వజ్ర వైడూర్యాలతో పొతకబడిన శివలింగాన్ని స్థాపన చేసి పూజలు చేయటం మొదలు పెడతారు. అక్కడ భక్తి కూడా సతోప్రధానంగా ఉంటుంది. భావన సత్యతతో, ప్రేమతో, హృదయపూర్వకంగా భక్తి చేస్తారు. సో అవ్యభిచారి భక్తి చేస్తారు. అనగా ఒక్క పరమాత్మకు తప్ప ఇంకెవ్వరికీ చెయ్యరు. అనగా ఒక్క శివునికి. మొదట శివుని పూజ చేస్తారు, తర్వాత కృష్ణునిది, తర్వాత రామునిది. ఈ విధంగా అందరూ పూజ చేస్తారు. ఇంతకు ముందు భక్తి భావన ఉండేది. ఇప్పుడు భక్తి కూడా వ్యాపారంలాగా మారింది. మాకు ఇంత లాభం వస్తే మీ యొక్క ఉండిలో ఇంత వేస్తాను అంటారు. ఇప్పుడు భక్తి తమో ప్రధానంగా అయిపోయింది. ద్వాపరయుగంలో ఒకే కిరీటం ఉంటుంది, పవిత్రత యొక్క కిరీటం ఉండదు, వెళ్ళిపోతుంది. కానీ వజ్రాల యొక్క కిరీటం ఒక్కటే ఉంటుంది. రాజ్యసత్తా ధర్మసత్తా ఉండేది ద్వాపరయుగంలో. తర్వాత ధర్మసత్తా పోతుంది. ఒకే రాజ్యసత్తా మాత్రం ఉండేది. సత్యయుగంలో ధర్మశ్రేష్ఠులుగా ఉండేవారు. ఇప్పుడు ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా మారారు. ద్వాపరయుగంలోనే వేదాలు ఉన్నాయి. రామాయణం, గీత వ్రాయటం మొదలుపెట్టారు. ద్వాపరయుగంలో 21 జన్మలు తీసుకుంటారు. 8 కళలు ఉంటాయి. ఆ తర్వాత కలియుగం. ఇక్కడ దీనికి వేశ్యాలయము అంటారు. రజోగుణంగా ఉన్నారు.
ఇక్కడ దీనికి వైశ్యాలయం అంటారు. రజోగుణంగా అవుతారు. తర్వాత కలియుగం వస్తుంది. పాపాలు భ్రష్టాచారాలు పెరుగుతాయి. అంతా తమో ప్రధానమవుతారు. ఇక్కడ కళలు అనేవి ఉండవు. మొదట్లో 2 కళలు ఉండేటివి కలియుగం స్టార్టింగ్లు. ఇప్పుడు కళాహీనులుగా అయ్యారు. ఇక్కడ న్యాయం మరియు రాజ్య ధర్మం అనేదే లేదు. ఈ కథ విని మనం అసలైన నారాయణగా అవుతాము. కాబట్టి ఇదే సత్యనారాయణ కథ, అమరులుగా అవుతాం. కాబట్టి ఇదే అమర కథ, మూడవ నేత్రాన్ని ఇచ్చేటువంటి కథ. కాబట్టి దీనికి తీస్రీ కథ అని అంటారు. మరలా పూర్తిగా పావనంగా అయ్యే పురుషార్థం ఇప్పుడు పరమాత్మ మన ద్వారా చేయిస్తున్నారు. దీని ద్వారా సత్యయుగంలో జన్మ తీసుకుంటాం. అందుకే సత్యయుగం నుండి అనగా ఈ కల్పం యొక్క ఆయుష్ 5000 సంవత్సరాలు. 5000 సంవత్సరాల్లో సత్యయుగం యొక్క స్టార్టింగ్ నుండి కలియుగ అంతిమం వరకు వచ్చినటువంటి వారు 84 జన్మలు తీసుకుంటారు. కేవలం కలియుగ అంతిమంలో వచ్చినటువంటి వారు ఒక్క జన్మ తీసుకుంటారు. అందుకే దీనికి అంటారు ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు, తక్కువలో తక్కువ ఒక జన్మ. కానీ ఎవ్వరికీ మోక్షం లభించదు. భగవంతునికే మోక్షం లేనప్పుడు మనకి ఎలా లభిస్తుంది? కాబట్టి మనం జన్మలు తీసుకోవాల్సింది. మానవుడు మానవ జన్మ తీసుకుంటారు, కానీ తన కర్మల అనుసారంగా తన కర్మ ఫలాన్ని అనుభవిస్తారు. అందుకే ప్రతి పండు సీజన్గా లభిస్తుంది, కానీ కర్మ అనేటువంటి ఫలం నిరంతరం లభిస్తుంది. నేను ఏ కర్మ చేస్తానో ఆ కర్మ ఫలితం అనుభవించక తప్పదు. కనుక మానవుడై పుట్టి మానవుడు అలాగే కర్మ ఫలాన్ని తన రూపంలో జీవిస్తారు. Om shanthi, Om shanthi, Om shanthi.